visakha ఉక్కుని దాదాపు privatization అయిపోయింది అనుకున్నటువంటి సమయంలో narendramodi గారి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్యాకేజ్ ఇచ్చి ఆదుకున్నటువంటి సందర్భం మనంతా కూడా గ్రహించాలి. ఇంకోటి, గత పది సంవత్సరాలుగా ఏ steelminister కూడా visakha ప్లాంట్కి పోలే. ముఖ్యంగా privatization ప్రకటించాక ఏ స్టీల్ శాఖ మంత్రి కూడా visakha స్టీల్ ప్లాంట్ ప్రాంగణంలోకి వెళ్ళలే. అయితే నా కోరిక మేరకు కుమారస్వామి గారిని కూడా ఒప్పించి స్వయంగా ఆయన నేను కూడా ప్యాకేజీకి ముందే, ప్యాకేజ్ ఇచ్చాక కాదు, చాలామంది నివారించడానికి ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారు, ఇబ్బందులు ఉంటాయి, మీరు వెళ్ళొద్దు అన్నప్పటికీ కూడా రేపు వెళ్దాం, ప్రజ కార్మికులతో మాట్లాడదాం, యజమానులతో మాట్లాడదాం, యూనియన్స్తో మాట్లాడదాం, సమస్యని మరింత లోతుగా అధ్యయనం చేద్దామని కుమారస్వామి గారిని కన్విన్స్ చేసి నేనే ఆయన వెళ్ళి స్టీల్ ప్లాంట్కి వెళ్ళి రెండు రోజులు అక్కడ ఉండడం జరిగింది. ఆ సందర్భంగా ఒక అవగాహనకు వచ్చి ఆ మేరకు ఆ తర్వాత నిర్మలా సీతారామన్ గారిని కానీ ప్రధానమంత్రి గారు కానీ కలవడం ద్వారా, అమిత్ షా గారిని కలవడం ద్వారా దాని యొక్క ప్యాకేజ్ ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని చెప్పిన మీదట పెద్ద ఎత్తున ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్యాకేజీ ఇచ్చినటువంటి సమయంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి విషయం కూడా political affairs cabinet sub committee ఏదైందో ఆ కమిటీ సూచించింది. కొంత ఆర్థిక భారం తగ్గించుకోవాలి, ఎక్సెస్ ఉన్నటువంటి చోట కొంతమంది ఎంప్లాయీస్ని అధికారులను తగ్గించాలి, అది కూడా వాలంటరీగా బలవంతంగా తీయాలనేటువంటి ఆలోచన లేదు. విఆర్ఎస్ ప్రకటించింది. విఆర్ఎస్లో ఎవరైతే ముందుకొచ్చారో వారందరికీ కూడా అన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తూ స్వచ్ఛంద పరిమి పదవీ విరమణకు అంగీకరించడం జరిగింది. అయితే ఈ కఠినమైనటువంటి visakha స్టీల్ ప్లాంట్ గాడిన పడాలి, ఇవాళ ఇచ్చినటువంటి ప్యాకేజీ ఆధారంగా దాని నష్టాల బారి నుండి బయటికి తీసుకురావాలి, రాబోయేటువంటి రోజుల్లో లాభాల మార్గంలో నడిపించాలనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయాలు అమలు చేస్తుంది. ఇది కార్మికులకు వ్యతిరేకం కాదు, ట్రేడ్ యూనియన్స్కి వ్యతిరేకంగా కాదు, అయితే ఉద్యోగుల యొక్క పొట్ట కొట్టాలన్న ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి లేదు. అయితే ఈ క్రమంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సందర్భంలో బాధ్యతారాహిత్యమైనటువంటి రాజకీయ పార్టీలు వారి నాయకులు అర్థం పర్థం లేని ప్రకటన చేస్తున్నారనేటువంటి విషయం మనంతా కూడా గ్రహించాలి. దయచేసి మేము అందరినీ కూడా కోరుతాం, visakha స్టీల్ ప్లాంట్ ని అడ్డం పెట్టుకుని రాజకీయ ప్రయోజనం పొందాలనేటువంటి ఆలోచన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా విరమించుకోవాలి. నిజంగా మీకు visakha స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుపై మీకు నమ్మకం ఉంటే, visakha స్టీల్ ప్లాంట్ భవిష్యత్తును మీరు కోరుకునేవారైతే, visakha స్టీల్ ప్లాంట్ లో పనిచేసేటువంటి కార్మికుల కుటుంబాల యొక్క ప్రయోజనాలు మీరు కోరుకున్నట్లయితే, ఈ విధమైనటువంటి గందరగోళ పరిస్థితులు దారితీసేటువంటి ప్రకటనలు కానీ విమర్శలు కానీ మానుకోవాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలందరికీ కూడా సవినయంగా మనవి చేస్తుంది. దీన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ ప్రయోజనాలు పొందాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇది బాధ్యత రాహిత్యం. కాబట్టి అటువంటి ప్రకటనలు మానుకోవాలి. visakha స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుకి రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి డోకా ఉండదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తుంది. కాంట్రాక్ట్ కార్మికుల్ని అవసరమైన మేరకన్నా ఎక్కువ కాంట్రాక్ట్ కార్మికుల్ని తీసుకున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది.
ఆ మేరకు నేను ఇందాక మాట్లాడింది పర్మనెంట్ ఎంప్లాయీస్ గురించి. కొంతమందిని కాంట్రాక్ట్ కార్మికుల్ని తీయవలసినటువంటి అవసరం కనపడింది. ఏది చేసినా కానీ visakha స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు కోసం ఏ అయితే సప్లైదారులకు ఉన్నటువంటి బాకీలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం చెల్లించి ఫ్యాక్టరీని గాడిని పెట్టి గతంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అవసరం లేకుండానే ఎక్స్పాన్షన్ పేరుతో మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ నిర్మించడం జరిగింది. కానీ అది నిర్మించాక అసలు ఆ మూడవ బ్లాస్ట్ ఫర్నేస్లో ఉత్పత్తే ప్రారంభం కాలేదు. అంటే ఉత్పత్తే ప్రారంభం కానటువంటి ఫర్నేస్ని విస్తరణ పేరుతో ఎందుకు చేపట్టాల్సి వచ్చింది అనేటువంటి విషయం మనం అంతా కూడా ఆలోచించాలి. అయితే మనం ప్యాకేజీ ఇచ్చాక, ప్యాకేజీ నిర్ణయం తీసుకున్నాక అప్పటికి ఒక బ్లాక్ బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రమే పనిచేస్తుంది, రెండోది కూడా పనిచేయడం మానేసిన సందర్భంలో వేడు మూడు బిఎఫ్లు కూడా పనిచేస్తున్నాయి. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ను కూడా వినియోగంలోకి తెచ్చాం. ఏదైతే visakha స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం ఉన్నదో three seven point three million ton, అది ఉత్పత్తి సాధించే దశగా మనం కూడా ముందుకెళ్ళాం. అయితే మార్చిలో, ఏప్రిల్లో, ఏప్రిల్ మే జూన్లో visakha స్టీల్ ప్లాంట్ చాలా సంవత్సరాల తర్వాత కొంత లాభాల బాటని ప్రయాణం చేసింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మూడు బిఎఫ్లో పూర్తిగా పనిచేస్తాయి. visakha స్టీల్ ప్లాంట్ని నష్టాల బారి నుండి లాభాల బాటలోకి కార్మికుల సహకారంతో, ట్రేడ్ యూనియన్ సహకారంతో ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నాను.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన VizagSteelFamily YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.